Nellore 8వ డివిజన్లోని ముకుందపురం, పోలీస్ క్వార్టర్స్, నవాబుపేట తదితర ప్రాంతాల్లో మాజీ మంత్రి నారాయణ కూతురు శరణి పర్యటించారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా టీడీపీ నగరాధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని గుర్తు చేస్తూ ఈసారి ఎన్నికల్లో నారాయణకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను ఆమె అభ్యర్థించారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ హయాంలోని గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి పూర్తిగా శూన్యమని నారాయణ కుమార్తె శరణి తెలిపారు. 2014 నుంచి 2019 వరకు మున్సిపల్ శాఖ మంత్రిగా పొంగూరు నారాయణ nellore నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశారని శరణి గుర్తు చేశారు. nellore నగరాన్ని స్మార్ట్ సిటీగా చేయడమే లక్ష్యమని, ఆ తర్వాత టీడీపీ ప్రభుత్వం మారడంతో వైసీపీ సర్కార్ అభివృద్ధిని పూర్తిగా విస్మరించారని శరణి ఆరోపించారు. ప్రతి నిరుపేదకి సొంతింటిని కల నెరవేర్చాలన్న మంచి ఉద్దేశంతోనే నారాయణ nellore సిటీలో 47,000 ఇళ్లకు శ్రీకారం చుట్టారన్నారు. దానిని కూడా వైసీపీ ప్రభుత్వం ఆపేయడం దారుణమని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో నారాయణను గెలిపించుకుంటే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడంతో పాటు నగరాన్ని మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
ఈరోజు నేను నారాయణ గారి తరపున క్యాంపెయినింగ్ చేయడానికి 8వ వార్డుకి వచ్చానండి. మార్నింగ్ కూడా క్యాంపెయినింగ్ చేశాను. ఇక్కడ రకరకాలమైన సమస్యలు ఉన్నాయండి. మీ అందరూ ఒకటి గమనిస్తే 2014 నుంచి 2019 వరకు మా నాన్నగారు మున్సిపల్ మినిస్టర్గా చేశారు. nellore ఎంతో అభివృద్ధి చేశారు. nellore ఒక స్మార్ట్ సిటీగా చేద్దామనుకున్నారు, ఒక మెట్రోపాలిటన్ సిటీగా చేద్దామనుకున్నారు. కానీ ఇంతలోపులు వేరే పార్టీ వచ్చింది, వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి అండ్ అక్కడ పనులు మునిగిపోయాయి. కానీ మీరందరూ ఒకటి గమనిస్తే ఇక్కడ ప్రతి రోడ్ పైన తిరుగుతున్నానండి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. దోమల సమస్య అండ్ నీటి సమస్య. అదేవిధంగా ఒక పథకం వేసుకున్నారు మా నాన్నగారు, గృహ నిర్మాణం చేద్దామని. గృహ నిర్మాణం ప్లాన్ కూడా రెడీ అయిపోయింది. 47,000 హౌసెస్కి nellore గృహ నిర్మాణం రెడీగా ఉందండి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ దాన్ని ఆపేశారు.
CM Jagan, city MLA Anil Kumar యాదవ్లపై తీవ్రస్థాయిలో మామిడాల మధు ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడుపై పెట్టిన అక్రమ కేసుల్లో జగన్ రెడ్డి ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలిందన్నారు. చంద్రబాబు ముందస్తు బెయిల్ రద్దు చేయాలని ప్రభుత్వం చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసిందని అన్నారు. ఇప్పటికే ఎంతో మంది వైసీపీ నాయకులు వైసీపీ జగన్పై అసంతృప్తితో పార్టీని వీడుతున్నారని ఎద్దేవా చేశారు. జగన్ తన ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను పావులుగా వాడుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, 8వ division cluster incharge Kuvvarao Balaji, division అధ్యక్షుడు బీసీ బాబు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.